గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ హైకోర్టు అడ్వకేట్ అరుణ్ గారు. వారితో మాట్లాడదాం. అరుణ్ గారు నమస్తే సార్.
నమస్తే సార్.
అరుణ్ గారు, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గత కొన్ని రోజులుగా ఎలాంటి దుమారం రేపుతుందో మనం చూస్తున్నాం. ప్రణీత్రావు అరెస్ట్ చేశారు, ఆయన కస్టడీ తీసుకుని విచారించారు. తర్వాత భుజంగరావుని, తర్వాత తిరుపతనని, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేశారు. అయితే టి ప్రభాకర్ రావు ఎవరైతే మాజీ చీఫ్ ఉన్నారో, సో ఆయన అమెరికాలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయన రప్పించే కార్యక్రమం ప్రస్తుతం పోలీసులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ వ్యవహారం ఇంత దుమారం రేపుతుంది, ఈ విషయాలన్నీ బయటకు వస్తాయని తెలిసే ఆయన అవుట్ ఆఫ్ స్టేట్స్కి వెళ్ళిపోయిన పరిస్థితి ఉందా? ఎట్లా చెప్తారు సార్, నిజమేనది?
డెఫినెట్గా మిస్యూజ్ అయిందండి. పవర్ని మిస్యూజ్ చేయడం జరిగింది. ఎస్ఐబిని తప్పుడుగా వాడుకోవడం జరిగింది. ఇక్కడ యాక్చువల్గా ప్రజలందరూ కూడా ఏం చూస్తున్నారు అంటే అల్టిమేట్ బెనిఫిషియరీ ఎవరు అని చూస్తున్నారు. ఎందుకు ఇది సమన్స్ కేసు కాదు, ఇది 7 years imprisonments ఉన్న కేసులు కావు, ఇవి ఎక్కువ ఉన్నాయి. నోటీసులు ఎందుకు ఇస్తున్నారండి? Why don't the police is directly attack and arrest the culprits? Working president అని చెప్పుకుంటున్న వ్యక్తి ఎక్స్లో మాట్లాడుతున్నాడు. నీకు బతుకంతా ఎక్స్ సెక్స్ ట్రిపుల్ ఎక్సేనా? స్ట్రైట్గా అడుగుతున్నా, ఎక్స్ సెక్స్ ట్రిపుల్ ఎక్సేనా? ప్రజలొద్దా? ప్రజల కొరకు కదా మంత్రిగా పనిచేసింది కదా 10 years, 9.5 years TRS BRS work చేసినప్పుడు 2006 2007లో పెద్ద మనిషి ఏం చెప్పిండు? మాకు ఈ రోజు కూడా మాకు గౌరవం కేసీఆర్ గారు అంటే. కేసీఆర్ను మియా ఔర్ బీవీ దోనో he high, మేరే బచ్చే అమెరికా మే హై, ఓ ఆనే కానీ హై దేనే కా అన్నప్పుడు చీమలు పెట్టిన పుట్టలో పాములకు ఇరువైనట్టు టీఆర్ఎస్ పార్టీలో మేమందరం కలిసి చీమలమందరం కలిసి పెట్టుకున్న టీఆర్ఎస్ పార్టీలో పాములాగా ఎంటర్ అయినరు కొడుకు బిడ్డ, ఆయన కొడుకు బిడ్డ. ఆయన అవాయిడ్ చేయాల్సినది చేయలేదు. ఇన్ని అక్రమాలు, ఇన్ని అన్యాయాలు, ఇంత దోపిడీ, దాచుకోవడం, దోచుకోవడం, ఇవన్నీ చూసిన తర్వాత స్ట్రైట్గా మాట్లాడాలని అనిపిస్తుంది నాకు. ఎక్స్లో మాట్లాడి హెచ్చరికలు జారీ చేయడం, అసలు నీ ఛానల్ ఎక్కడుంది? పార్టీ ఆఫీస్లో లేదా? ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? In what way you are competent to run your TV channel in a political party office? YouTube ఛానళ్ళ మీద పడి మాట్లాడిండు కదా నిన్న ఎక్స్లా. నీదే కదా పార్టీ మరి. Being a working president, don't you know the procedure? Don't you know the election commission rules and regulations? నిన్న మీ చెల్లి అన్నది కదా, election commission is to intervene the ED offence అన్నది. అఫెన్స్ చేసిన దాంట్లో ఈడీ తప్పు చేస్తుంది, రాజకీయ ప్రత్యర్థులను అరెస్ట్ చేస్తుంది, ఈసీ is to intervene అన్నది. Why don't EC is intervene in your illegal activities in running a TV channel in your party office? మేమందరం మా అందరి కష్టం కదా ఆ పార్టీ ఆఫీస్, మా అందరి కష్టం, ఆ ఛానల్ మా అందరి కష్టం. అందుకే కదా ఇన్ని రోజుల పాటు ఎవరు దాని గురించి కామెంట్ చేయండి. నీచంగా నువ్వే వచ్చి నిన్న ఎక్స్లో ఇరుక్కున్నావు. It's a suicidal statement by KTR. ఇన్ని ఇష్యూస్ ఉన్నప్పుడు మాట్లాడకుండా ఏదో ఒకటి మాట్లాడుతావు. Telephone tapping, being a working president, you are liable, you are the beneficiary, you are the ultimate beneficiary, your party is the ultimate beneficiary. Why don't police is creeping the investigation?
sir, ఇప్పుడు KTR గారు ఆదేశాలతోనే ఇదంతా జరిగిందని చెప్పి ఆధారాలు సేకరించే పనిలో ప్రస్తుతం అయితే ఉన్నారు. కానీ కేటీఆర్ వరకు ఇంకా రాలేదు అని చెప్పి ఒక చర్చ అయితే ఉంది.
డిస్ప్రూవ్ చేసుకోవాలి కదా. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన వాళ్ళ కొరకు చేసినామని చెప్తున్నారు, ఇచ్చింది వాళ్ళకే కదా. Why don't KTR deposit his own mobile phone? ఒక మహానటి 2003లో 2023లో 10 సెల్ ఫోన్లో తీసుకుపోయి ఈడీలో ఇచ్చింది. దాన్ని గుండ్రాతికి కొట్టినామన్నారు, డిస్ట్రాయ్ చేసినామన్నారు, సడన్గా 10 ఫోన్లు వచ్చినాయి. అట్లా కాకుండా నీతి, నిజాయితీ, నిబద్ధత ఏదైనా ఉంటే, స్టేట్ ఎక్స్చెక్కర్ తిన్న విశ్వాసం ఏదైనా ఉంటే, ప్రజలకు నీకు మంచి చేయాలన్న ఉద్దేశం ఉంటే immediately come and deposit your cell phone. నీ మొబైల్కి వచ్చినాయా లేవా ప్రణీతరావు నుంచి? నీ డాటా తీస్తే అయిపోతుంది, సెల్ ఫోన్ డాటా తీస్తే అయిపోతుంది, ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ తెలిసిపోతుంది. ప్రణీతరావు నుంచి ఫోన్లు వచ్చినాయా లేదా, ప్రభాకర్ రావు నుంచి ఫోన్లు వచ్చినాయా లేదా, రాధాకిషన్ రావు నుంచి ఫోన్లు వచ్చినాయా లేదా, రవీందర్ రావు నుంచి ఫోన్లు వచ్చినాయా లేదా. ఎక్స్టార్షన్ చేయలేదు మీరు. ఒక బిల్డర్ నేనే కంప్లైంట్ ఇచ్చిన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో, శరణాల శ్రీధర్ గారు, ఆయనను కేసుల్లో ఇరికిచ్చి 13 కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకున్నారు వీళ్ళు. అంటే నైతికంగా పనిచేయాల్సిన మీరు ప్రభుత్వము, మీ పార్టీ ఎక్స్టార్ట్ చేసి 2 కోట్ల రూపాయల నగదు, 13 కోట్ల రూపాయలు. I'm on record, నేను కంప్లైంట్ ఇచ్చిన. నేను మాట్లాడుతున్నదంతా కూడా నా ఎక్కడి నుంచో నా గ్రంథాల నుంచి రాసుకొచ్చింది కాదు, మా తాతల నుంచి వచ్చిన గ్రంథాల నుంచి తీసుకొచ్చింది కాదు. I'm commenting on, I'm on record. Me remand case డైరీలోనే, ప్రణీత్రావు remand case డైరీలో ఉన్న విషయాలు, ప్రభాకర్ రావు అండ్ తిరుపతన్న రిమాండ్ కేసు డైరీలో మ్యాజిస్ట్రేట్ ముందు డిపాజిట్ చేసిన రిమాండ్ కేసు డైరీలోంచి మాట్లాడుతున్నా నేను. ఈ విషయాలన్నీ కూడా అథెంటికేటెడ్గా మాట్లాడుతున్నా నేను, ఖచ్చితంగా మాట్లాడుతున్నా నేను.
ఓకే.
I'm demanding KTR come and.
ప్రస్తుతానికైతే వస్తున్న సమాచారం సార్, ఎర్రబెల్లి దయాకర్ రావు అలాగే సంతోష్ రావు వీళ్ళకే నోటీసులు ఇవ్వబోతున్నట్టుగా.
సార్, ఇంకా పోలీసులు పీడీపీపీ యాక్ట్ పెట్టాలా? ఇదంతా ఈ సర్వర్లు ఇవన్నీ కొన్నింది ఎక్కడి నుంచి? స్టేట్ ఎక్స్చెక్కర్ నుంచి కదా కొన్నది. వాటిని డివిడీలు కావచ్చు, డ్రైవ్లు కావచ్చు, వీటిని డెస్ట్రాయ్ చేస్తే పీడీపీపీ యాక్ట్ రావాలి కదా. పబ్లిక్ ప్రాపర్టీ డెస్ట్రక్షన్ ఎక్కడో చిన్న బాసుకు పగల కొడితే పెడతారు. మరి కోట్ల రూపాయలు, ఒక్కొక్క 3 లక్షల రూపాయల విలువ చేసే ఒక యూనిట్ అంటే సుట్ కేసుల్లో ఇమిడే టెలిఫోన్ ట్యాపింగ్ పరికరాలను 20 కోట్లకు కొన్నారు. అక్కడ కూడా ఫ్రాడే, దగ్గర దగ్గర 20 కోట్లు పెట్టి కొన్నారు. మరి అవన్నీ డెస్ట్రాయ్ చేసారు కదా. డెస్ట్రాయ్ చేసినప్పుడు పీడీపీపీ యాక్ట్ ఎందుకు రాదు?
ఓకే.
పీడీపీపీ యాక్ట్ పెట్టాలా? ఇవి బెయిలబుల్ అఫెన్సెస్ కానే కాదు, 7 years imprisonment ఉన్న కేసులు కానే కాదు. స్ట్రైట్గా డీజీపీ గారు, మీకు గట్స్ ఉన్నాయి, మీకు అధికారం ఉంది, విస్తృత అధికారం ఉంది, ఇమ్మీడియట్గా ఈ నా కొడుకులను బిహైండ్ the bar వేసేయండి, కస్టడీలోకి తీసేసుకోండి. నోటీసులు ఇవ్వనీకే ఏమైనా పెళ్లికి పిలుస్తున్నారా, లేకపోతే ఎవరికైనా మన బారసాలకి ఏమైనా పిలుస్తున్నారా?
అంటే టెక్నికల్గా కొన్ని ఎవిడెన్స్లు కూడా సేకరించుకోవాలి కదా.
టెక్నికల్గా వాళ్ళ ఫోన్లు డిపాజిట్ చేయండి సార్. నేను పారిపోయిన తర్వాత ఫోన్లు లేదంటారు. అక్క 10 ఫోన్లను దొంగ ఫోన్లను డిపాజిట్ చేసింది. ఇప్పుడు సెల్ ఫోన్లను రెసిపియంట్ ఉంటారు. ఒక ఫోన్ నుంచి మాకు పంపిస్తే ఇన్ఫర్మేషన్ ఎవరికి తీసుకుంటారు? డివిడీలు ఎవరికి వస్తాయి? పలానా నెంబర్లను పెట్టి తన మొబైల్ నుంచి పంపిస్తున్నారు. ప్రణీత్ రావుకు డైరెక్షన్ ఇచ్చిండ్రు. ఆ ఇన్ఫర్మేషన్ నీ మొబైల్కి రాలేదా? నీ మొబైల్ పరిస్థితి ఏంది? నీ mobile incoming outgoing service provider ఇచ్చేస్తాడు. సర్వీస్ ప్రొవైడర్కే తెలియనప్పుడు, సర్వీస్ ప్రొవైడర్కే తెలియకుండా చేస్తున్న మీ అనైతిక కార్యక్రమాలు, అక్రమాలు, ప్రభుత్వ వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ చేసిన దానికి ఇవి ఏవి కూడా బెయిలబుల్ అఫెన్సులు కాదు. 7 సంవత్సరాల శిక్ష ఉన్నాయి కాదు, అన్ని 10 సంవత్సరాలు యావజీవ శిక్ష ఉన్న సెక్షన్లను వీటిని యాడ్ చేయండి, వాటిని అరెస్ట్ చేసి లోపలేయండి. ఇంత తప్పు చేసి ప్రజల జీవితాల నుంచి ఆర్టికల్ 21 వయలేట్ చేసి ప్రైవసీని నాశనం చేసి ప్రైవేట్ వ్యక్తుల ప్రజల ప్రైవసీని నాశనం చేసిన ఈ వ్యక్తులు ఎవరు కూడా క్షమాపణకు కూడా అర్హులు కానే కాదు. కాళ్ళు మొక్కినా కూడా ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులే కానీ ప్రజలందరి కాళ్ళు మొక్కినా, తప్పు చేసిన వాళ్ళ కాళ్ళు మొక్కినా కూడా you are not at all able to escape from the clutches.
అంటే సార్ ఇప్పుడు అసలు సూత్రధారులకు సంబంధించి కొంత ఎవిడెన్స్ సేకరించే పనులు అయితే ప్రస్తుతం ఉన్నారు.
నేను అదే చెప్తున్నా కదా సార్, ఎవిడెన్స్ మారిపోతుంది. ఫోన్లలో మీ ఫోన్లే, వాళ్ళ ఫోన్లే రెసిపియంట్ ఫోన్లు వాళ్ళకే పోయినాయి. ఇంకా మీనమేషాలు లెక్క పెడితే దానిలో మళ్ళీ తీసుకుపోయి ఇంకో ఫోను, ఇంకో ఫోను, ఇంకో ఫోన్, మీకు ఫోన్లు కరవా, కోటాను కోట్ల రూపాయలు సంపాదించిండ్రు. ఫోన్లను మార్చేస్తే పాత ఫోన్లు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? మీరు ఎట్లకెళ్ళి రిట్రీవ్ చేస్తారు డాటాని?
ఓకే.
ఎట్లకెళ్ళి మీరు కోర్టు కేసు ఎస్టాబ్లిష్ చేస్తారు? ఇంకా వీళ్ళు ఏదైతే సాఫ్ట్వేర్ పంపించిండ్రో, కొన్నారో ఇజ్రాయెల్ నుంచి, జర్మనీ నుంచి, ఈయన విహారయాత్రలకు పోయినప్పుడు కొన్న ఫోన్ సాఫ్ట్వేర్లను ఎవరైతే విక్టిమ్ మొబైల్స్కి పంపించిండ్రో, హీరోయిన్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, అధికారంలో ఉన్న సెక్రటరీలు కావచ్చు, సెక్రటరియట్లో పనిచేసే సెక్రటరీలు కావచ్చు, వాళ్ళ ఫోన్లలో ఈ రోజుకు వాళ్ళు పంపిన వైరస్ తాలూకు ఉంటుంది, ట్రేసెస్ ఉంటాయి. అన్లెస్ ఏ ఫోన్ అయినా సరే కంపెనీకి సంబంధించిన సెట్టింగ్స్కి వెళ్ళిపోతే మాత్రమే, రీసెట్ చేస్తే మాత్రమే ఆ బగ్ అనేది బయటికి పోదు. ఆ బగ్స్ అన్నీ కూడా విక్టిమ్ మొబైల్స్లో ట్రాక్ అవుతాయి. ఆ బగ్ ఎక్కడి నుంచి, ఏ సాఫ్ట్వేర్ నుంచి వచ్చింది అనేది ఎస్టాబ్లిష్ చేయడం పెద్ద కష్టం కాదు.
ఓకే.
దీన్ని కావాలని ఏదో పెద్ద కష్టపడుతున్నట్టు ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేసి వాళ్ళని టచ్ చేయడానికి ఎందుకు టచ్ చేయొచ్చు? బరాబర్ చేసారు వీళ్ళు, తప్పు చేసారు 100%. They committed fraud, they committed offence, they are the culprits. ఇమ్మీడియట్గా ఫోర్త్ విత్ అరెస్ట్ చేయండి. ఇంతకంటే ఏముంటుంది సార్ ఆధారం? మీ అల్టిమేట్ బెనిఫిషియర్ అమాయకులేం కాదు. Ultimate beneficiary is working president KTR and his father regular president KCR.
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం మరి ఈజీగా కేటీఆర్ గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చు కదా, మరి ఎందుకు?
చెయ్యమంటున్నా. I'm demanding the DGP, honourable DGP Telangana.
ఇప్పుడు ఫస్ట్ ప్రణీత్ రావుని అదుపులోకి తీసుకున్నారు సార్, కస్టడీలోకి తీసుకున్నారు, విచారించారు. తర్వాత ఇద్దరు
సార్, నేను చెప్పేది ఏంటంటే మనకు ఇప్పుడు 41 CrPC ప్రకారం, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము ఎవరిని కూడా 7 సంవత్సరాల కంటే మించి తక్కువ ఉంటే, 7 సంవత్సరాలు, 7 సంవత్సరాల కంటే తక్కువ శిక్ష ఉన్న సెక్షన్లు ఏవైనా ఉంటే వాటిని విచారించడానికి నోటీస్ ఇవ్వాలి 41.
ఓకే.
అరే నీవు దేశద్రోహం నేరం, PDPP act ఉంది ఇక్కడ, పబ్లిక్ ప్రాపర్టీ డెస్ట్రక్షన్ ఉంది ఇందులో. నీవు చెప్తే పనిచేసిన ప్రణీత్ రావు కావచ్చు, వాళ్ళందరూ కూడా నీకు అనుకూలంగా పనిచేసిన
అంటే నేనేమన్నానంటే కేటీఆర్ పేరు చెప్పారా ప్రణీత్ రావు కానీ, భుజంగరావు కానీ, తిరుపతి అన్న కానీ ఆయన పేరు చెప్తేనే
అవసరం లేదు సార్. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి చేసినామని ఇంకా ఎంతకంటే క్లియర్ స్టేట్మెంట్ ఇవ్వాలి కదా. సీడీలు దాంట్లో డివిడీలు వీళ్ళు ఎవరి కొరకు పనిచేసారు మరి? ప్రభాకర్ రావు ఏం చేసుకుంటాడు ఇన్ఫర్మేషన్? ప్రభాకర్ రావు ఏమైనా పార్టీ నడుపుతున్నాడా? ప్రభాకర్ రావు అభ్యర్థి
అంటే ప్రభాకర్ రావుని హైదరాబాద్ తీసుకొచ్చి ఆయన విచారిస్తే కానీ కేటీఆర్ని అరెస్ట్ చేయలేం, ఇలాంటి అడ్డు కూడా ఏమైనా ఉందా?
సమస్యనే లేదు, అట్లాంటిది లేనే లేదు. ట్రీటీ అమెరికాతో మనకు లేనట్టుంది కాబట్టి ఆగుతున్నారు అంతే తప్ప ఎవరైనా సరే అసలు క్వశ్చన్ చేయడం కాదు. First send them to behind the bars, వెనక్కి పంపించండి. వాళ్ళు చేసిన నేరానికి మళ్ళీ కస్టడీలోకి తీసుకొని చేయండి. ఇప్పటికైనా ఈ అధికారులకు సోయి ఉండాలా. వీళ్ళు ఎవరి కొరకో, ఎవరి దుర్మార్గం కొరకో, ఎవరి అనైతిక కార్యక్రమాల కొరకో, ఎవరి లిబిడో కొరకో పనిచేసి ఈరోజు జైలుకి పోతున్నారు. మీ తరఫున ఒక్క స్టేట్మెంట్ వచ్చిందా? 16 యూట్యూబ్ ఛానల్స్కి నేను నోటీసులు పంపిస్తున్నా, చట్టపరమైన చర్యలు తీసుకుంటా అని ఏఐఏ అని చెప్పేసి చెప్పినావు. X, XXX, XXX. నీవు మరి నీ పేరే వస్తుంది. నీవు being a accused, being a culprit, నువ్వెందుకు దీని గురించి మాట్లాడవు? టెలిఫోన్ ట్యాపింగ్ గురించి నీకు తెలియదా? లేవా తెలంగాణలో? లేవా? ఢిల్లీలో ఉన్న తెలంగాణ న్యూస్ తెలుస్తాయి కదా. ఎక్స్లో నువ్వు స్పందించింది ఛానల్స్ మాట్లాడిన దాని మీద, తమ్నైల్స్ మీద మాట్లాడినావు. మరి తమ్నైల్స్ మీద మాట్లాడినప్పుడు కంటెంట్ మీద ఎందుకు మాట్లాడవు?
ఓకే.
కేటీఆర్ అనే వ్యక్తి కంటెంట్ మీద మాట్లాడదలుచుకుంటే ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి. అసలు సుప్రీంకోర్టులో ఉత్తర్వులే లేవు, స్టే లేదు, అరెస్ట్ చేయొద్దన్న ఉత్తర్వులు లేకుంటే భానుప్రియ మీనా గారిని అడ్డుకొని you have to face the music, you have serious threat నీకుంది చట్టంగా అని చెప్పినావు, తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు, బంజారాహిల్స్లో కేసు అయింది, దాని గురించి మాట్లాడవు ఎందుకు? అఫెన్స్ చేసిండు కదా, అఫెన్స్ చేస్తేనే కదా వాళ్ళు కేసు పెట్టిపోయింది.
ఓకే.
ఇప్పుడు నేను మాట్లాడుతున్న ప్రతి విషయం కూడా రిమాండ్ కేసు డైరీలో ఉంది. నిన్ను ఎన్నుకున్నది, నిన్ను మంత్రిగా చేసింది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్, తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్టర్గా నువ్వు పొడిచింది ఏంది, వెలగబెట్టింది ఏంది, నువ్వు చేసిన దరిద్రం ఇది. నువ్వు చేసిన culprit, being a culprit, you committed all the 10 lakhs people privacy.
ఇప్పుడు ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు, తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఫోన్లు ట్యాప్ చేశారు.
అయితే గత ఉప ఎన్నికల సందర్భంగా కూడా ఫోన్లు ట్యాప్ చేసి ప్రతిపక్షాలకు డబ్బుకు సంబంధించి సరఫరాలో ఆటంకం కలిగించి ఈ రకమైన ప్రక్రియ కూడా జరిగినట్టుగా తెలుస్తోంది.
మునుగోడు ఎలక్షన్లో జరిగిందే అది కదా సార్. అవతల వాళ్ళు వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టకుండా అవతల ఖర్చు పెడుతున్న వాళ్ళు, అది అనైతికం, 100కు 100% అనైతికం. పోలీస్ దాని గురించి ఎవరు కామెంట్ చేయలే కదా, ఎవరు మాట్లాడలే కదా. ఫోన్ ట్యాపింగ్ ద్వారా పట్టుకున్నారు, పార్ట్ అండ్ పార్సిల్. ఆ రోజు వాళ్ళ ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళు కంప్లైంట్ చేయొచ్చు, కానీ అవి ఎలక్షన్ల కొరకు వచ్చిన ఫండా కాదా అనేది కూడా తెలియదు. అమాయకుల ఫోన్ డబ్బులను కూడా వీళ్ళు డబ్బులు ఎక్కడుంటే అక్కడ ఎత్తుకుపోయినరు వీళ్ళు.
మోయినాబాద్ ఫామ్ హౌస్ ఇష్యూ కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారానే దాన్ని
మొన్న మనం మాట్లాడుకున్నాం కదా, అసలు ఒక కానిస్టేబుల్, ఒక ఏఎస్ఐ, ఒక ఎస్ఐ మాత్రం ఎగ్జిక్యూషన్కి వెళ్తారు, అవసరమంటే సిఐ డిఎస్పి వెళ్తారు. ఒక కమిషనర్ ఆఫ్ పోలీస్ అరెస్ట్ పోవడం ఏంటి సార్ విచిత్రంగా? కానిస్టేబుల్ని, ఏఎస్ఐ పోస్టును, ఎస్ఐ పోస్టును కించపరచాలని నా ఉద్దేశం కానే కాదు. అని ఎగ్జిక్యూటివ్ అథారిటీ వాళ్ళు ఆ పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఆదేశాల మేరకు వాళ్ళు కదా పోయి అరెస్ట్ చేయాల్సింది. కమిషనర్ ఆఫ్ పోలీస్ పోయిందంటే what is the secret behind the particular plan? ఆ హ్యాచ్ చేసిండ్రు మీరు, ప్లాన్ చేసి కమిషనర్నే పంపించారు. ఫోన్ కొడితే 100కు ఫోన్ కొడితే కమిషనర్ వస్తాడా? కమిషనర్ ఫోన్ నీతో ఉందంటే ఈ ట్రాప్ అంతా కూడా నందుగారిని నేను అడుగుతున్నా, ఎందుకు కేసు పెట్టారు ఇప్పుడు? విక్టిమ్ నందు ఉన్నాడు కదా, నందు ఇప్పుడు రండి కేసు పెట్టండి, ఫామ్ హౌస్ మీరు అక్కడే మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి వీళ్ళ మీద.
ఎస్
ఇదంతా కూడా కాన్స్పిరసీ, మమ్మల్ని ఇరికిచ్చి మమ్మల్ని మా లైఫ్ని డిటైన్ చేసారు, కొన్ని రోజుల పాటు మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు అని చెప్పేసి. ఇదంతా ఫ్యాబ్రికేటెడ్ కేసు, సెల్ ఫోన్ల ఆధారంగా అయినది. సెల్ ఫోన్ కన్వర్జేషన్ని బగ్గింగ్ ద్వారా విన్నారు, టెలిఫోన్ ట్యాపింగ్ ద్వారా విన్నారు అని చెప్పి ఎందుకు కేసు పెట్టారు వీళ్ళు? ఈ 16 ఛానళ్ళను కూడా నేను అడుగుతున్నా, ఇమ్మీడియట్గా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ పెట్టండి, టీ న్యూస్ని ఎట్లా నడుపుతారని.
ఓకే
మీరు ఫేస్ చేస్తున్నారు కదా ప్రాబ్లమ్స్, మీరు legal notice, Radisson Blu issue చెప్పింది ఒకటి, పంపింది ఒకటి. చెప్పిన ఇష్యూ ఏమో తమ్మునైల్స్ పెట్టిర్రు, అది పెట్టిర్రు, ఇది పెట్టిర్రు అని అంటున్నారు, పంపిందేమో రాడిసన్ బ్లూ ఇష్యూలో పెట్టిర్రు. మరి why you are sparing? పోయి కేసు పెట్టండి. అనెతికల్గా ఇల్లీగల్గా పార్టీ ఆఫీస్లో టీ న్యూస్ ఛానల్ నడుపుతున్నారని అవసరమైతే లీగల్గా సహాయం చేయమంటే నేను కూడా సిద్ధంగా ఉన్నాను.
ఓకే ఓకే. ఇప్పుడు ఎర్రబెల్లి గారికి ఇట్లా మాజీ మంత్రుల పేర్లు, మాజీ ఎంపీల పేర్లు వస్తున్నాయి. డైరెక్ట్గా కేటీఆర్ గారి ప్రస్తావన ఎందుకు రావట్లేదు సార్ ఇప్పటివరకు?
అదే సార్, అల్టిమేట్ బెనిఫిషరీ is ఇప్పుడు సర్వర్ ఏర్పాటు చేసారు పర్వతాపూర్లో, పర్వతనగర పర్వతపూర్. మరి సర్వర్ ఏర్పాటు చేసింది ఆయన కొరకు కాబట్టి ఎందుకు క్వశ్చన్ చేయాలి వీళ్ళని అంటున్నా నేను.
ఓకే.
క్వశ్చన్, వీళ్ళు అర్హులు కాదు, వీళ్ళు చేసింది తక్కువ స్థాయి నేరం కాదు, చాలా పెద్ద నేరం, అంతర్జాతీయ నేరం, దేశద్రోహ నేరం. ఇంకా నేను స్ట్రైట్గా మీ ద్వారా అడగదలుచుకున్నా, ఇంకా ఏమైనా దేశం బయట బంగ్లాదేశ్లోనో నేపాల్లోనో అక్కడ కటిక దరిద్రం ఉంది, బర్మాలోనో సర్వర్లు వీళ్ళు ఏర్పాటు చేసి ఇంకా వింటున్నారో లేదో ట్యాపింగ్ ద్వారా, నాకు ఆ అనుమానం ఉంది. అది కూడా ఛేదించాలి కదా, సర్వీస్ ప్రొవైడర్ని పట్టుకొని అసలు ఏమైనా జరుగుతుందా లేదా అనేది ఎగ్జామిన్ చేయాలి. దేశం బయట పెడితే దేశద్రోహం అవుతుంది కదా ఖచ్చితంగా. అది దేశ ఈ ఇన్ఫర్మేషన్లన్నీ దోపిడీకి వాడుకుంటున్నారు. ఎవరైనా ఒక 100 నెంబర్లు ఇస్తే 100 నెంబర్ల డాటాని ప్రైవేట్ వ్యక్తులకు కూడా ఇచ్చిన వీళ్ళు దేశ భద్రత రహస్యాలను కూడా అమ్ముకుంటారు కదా. ఇవే కాకుండా చాలా విచిత్రమైన విషయం ఏంటంటే 100 నెంబర్లు ట్యాప్ చేయమని ప్రైవేట్ వ్యక్తి ఎవరైనా ఇస్తే ఆ వ్యక్తి నెంబర్ను కూడా ట్యాప్ చేసిండ్రంట. కోటాను కోట్ల రూపాయలు ఎట్లా పోతున్నాయి, వీళ్ళు ఎట్లా మారుస్తున్నారు, ఎట్లా మనం దాన్ని మెటీరియలైజ్ చేసుకుని ఎత్తుకొచ్చుకోవాలని.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ కేటీఆర్ అరెస్ట్ రంగం సిద్ధమైపోయినట్టే అనుకుంటున్నారా?
అరెస్ట్ చేయాలి సార్. నోటీస్ ఏంది? మేము మళ్ళీ ఏమైనా బారసాల ఫంక్షనా, లేకపోతే అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు పిలిచే ఫంక్షనా? కాదు, కానే కాదు. ఆయన ఎక్స్ సెక్స్ ట్రిపుల్ ఎక్స్ కాదు జీవితం అంటే. మిగతా కష్టాలు కూడా ఉంటాయి, అనుభవించాల్సిందే. చేసిన తప్పులకు, నేరాలకు, నేరాలు స్పష్టంగా అంటున్న నేరాలు, basing on the remand record, remand report of the Praneeth Rao, మన తిరుపతన్న, భుజంగరావు రిమాండ్ రిపోర్ట్ల ఆధారంగానే మాట్లాడుతున్నా. అంతకంటే ముందు ప్రభుత్వం కూడా కొన్ని సర్కులర్లు జారీ చేసింది. అవన్నీ part and parcel of the case. వాడిని సస్పెండ్ చేసినారు ప్రణీత్ రావును. అంటే అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్తో నేను మాట్లాడుతున్నాను నేను. There is no rivalry between me and KTR and KCR. KCR నాకు ఈ రోజు కూడా గౌరవం ఉంది తెలంగాణ ఉద్యమాన్ని.
సార్, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుల మీద ఫోన్లు ట్యాప్ చేశారు, వ్యాపారస్తుల ఫోన్లు ట్యాప్ చేశారు, సినిమా ఇండస్ట్రీలో కొంతమంది హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారు. ఈ సమాచారం అంతా వస్తుంది. అంటే ఈ తతంగం అంతా, ఈ వ్యవహారం అంతా కేసీఆర్కు తెలియకుండా ఓన్లీ కేటీఆర్ మాత్రమే నడిపించారని అన్న అనుమానం ఉందా? లేదంటే కేసీఆర్ అని పార్టీ అధినేతగా ఉన్నారు, ఇది మొత్తం చేయాలంటే ఓన్లీ కేటీఆర్ అయినా, అధినేత భాగస్వామ్యం లేదా?
కంట్రిబ్యూటరీ నెగ్లిజెన్సీ. ఒక బస్సు నడుపుతుంటే బస్సు కింద ఎవడో చచ్చిపోతే డ్రైవర్నే కదా లోపలేసేది. కంట్రిబ్యూటర్ నెగ్లిజెన్సీ కింద మరి పార్టీ నడుపుతున్నావు నువ్వు, being a president he is also liable. Obviously he is to face the consequences. లేదు మొత్తం నా భుజాల మీదకి ఎత్తుకుంటా మా నాన్నను కాపాడుకోవాలనే ఆలోచన ఏమైనా ఉంటే, ఇంగిత జ్ఞానం ఏమైనా ఉంటే మరి ఈయన వచ్చి సరెండర్ కమ్మనండి. కాన్విక్షన్. ఇప్పుడు విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కేసులు పెట్టవచ్చు. మీ సెల్ ఫోన్లో ఖచ్చితంగా బగ్ ఉంటుంది. మీరు వాడు పంపించిన వీడియో కాల్ ఆధారంగా పంపించే బగ్ ట్రాక్ అవుతుంది. అది ఎప్పటిదాకా పనిచేస్తుంది నేను చెప్తున్నా, టెక్నికల్ ఇన్ఫర్మేషన్తోనే చెప్తున్నా నేను. Unless or until you restart the factory settings, మొత్తం ఎరేజ్ చేసి ఫ్యాక్టరీ సెట్టింగ్స్ కొడితే తప్ప బగ్ దీంట్లోంచి ఫోన్లోంచి పోదు అన్నప్పుడు విక్టిమ్స్ దగ్గర బగ్ ట్రేస్ అవుతుంది. ఆ బగ్ ఇన్స్టలేషన్ అసలు తయారు చేసిన కంపెనీ ఏదో ట్రాక్ చేయడం పెద్ద ఈజీ, కష్టమేం కాదు.
ఓకే,
ఈ ఆల్రెడీ కొద్దో గొప్ప మెషినరీ ఇంకా కొద్దో గొప్ప దొరికింది, సర్వర్లు దొరికినాయి. దీంతో టాలీ చేస్తే వీళ్ళు ఇజ్రాయెల్ నుంచో జర్మనీ నుంచో ఆ సాఫ్ట్వేర్కు సంబంధించిందే ఉంటుంది కదా ఈ బగ్ కూడా.
అంటే ఏ సాఫ్ట్వేర్ వాడారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎంతమంది పెట్టారు? ఓకే,
వీళ్ళు పంపిన బగ్ కూడా ఖచ్చితంగా మ్యాచ్ అవుతుంది, 100కు 100% మ్యాచ్ అవుతుంది. ఎస్కేప్ అయ్యే అవకాశాలే లేవు ఈ కేసులో. పూర్తి స్థాయి శిక్ష పడుతుంది, యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది, జీవితాంతం జైల్లోనే పడాల్సి వస్తుంది. నువ్వు సంపాదించుకున్న ఆస్తులన్నీ సంకనాకిపోతాయి. నీ మాట అయిన పోలీసు ఆఫీసర్ల జీవితాలు కూడా ఈరోజు కనీసం మాట్లాడతలేడు.
ఇంత అన్యాయమా, ఇంత నీచమా? ఉద్యోగస్తులు ఎవరైతే కేటీఆర్ కొరకు, కేసీఆర్ కొరకు, టీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ పనిచేసిండ్రో ఇప్పటికైనా వీళ్ళ కళ్ళు తెరుచుకోవాలి. మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలకు మీకు సమర్థన ఉండదు. ఎంత మాత్రం వీళ్ళు సమర్థించే వ్యక్తులు కాదు. మీ పాపానికి మిమ్మల్ని వదిలేస్తారు. రోడ్డు మీద మీ కుటుంబాలు రోడ్ల మీదకి వస్తాయి. ఇంత హేస్టీ సిచ్యువేషన్ మీరు అనుభవించాల్సి వస్తుంది. చూస్తున్నాం కదా, భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్రావు ఏ స్థాయిలో మొన్నటి దాకా చెలాయించారు. డిసెంబర్ 3వ తారీఖు, డిసెంబర్ 3 తర్వాత భయంలో బతికినరు. మొన్న అరెస్ట్ తర్వాత లోపల బతుకుతున్నారు. ఇంతకంటే దరిద్రం ఏముంటుంది? ఏ వ్యక్తి కూడా ఇంత నీచమైన స్థితి అయితే ఉండదు నాకు తెలిసి.
చూద్దాం సార్ ఇంకా ఎంత వేగంగా ఈ పరిణామాలు అనేవి చేంజ్ అవుతూ ఉంటే ఇంకా ఎవరి పేర్లు బయటకు వస్తాయి. మీరు అంటున్నట్టు డైరెక్ట్గా కేటీఆర్ నీకు ఇంటికి పోయి అరెస్ట్ చేయడమే ఇంకా మిగులుందని చెప్పేసి అంటూ.
నేను మీ ద్వారా ఒకటి డిమాండ్ చేయదలుచుకున్నా. రియల్టర్ శ్రీధర్రావు గారి కంప్లైంట్ మేము పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. ఆయన మీద క్రిమినల్ కేసులు పెట్టి ఆయనను ఇబ్బంది పెట్టి ఆయన ద్వారా 13 కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ కొనిపించిండ్రు. 2 కోట్ల రూపాయలు నగదెత్తుకపోయినరు.
ఎప్పుడు జరిగింది సార్ ఇది?
2022 అక్టోబర్లో జరిగింది. స్పష్టంగా అంతకు ముందున్నాయి కేసులు, తర్వాత ఉన్నాయి కేసులు. ఆ కేసులను పెట్టి ఆయన పిలిచి రియల్ ఎస్టేట్లో బిజినెస్లో మాకు హెల్ప్ చేయాలని చెప్పి Ravinder Rao, I think he is the father of Santosh Rao, Sambasivarao, TV5 Sambasivarao అనే వ్యక్తి ఈ తతంగాన్నంతా నడిపి అనవసరంగా దాదాపు కేసులు పెట్టించి శ్రీధర్రావు గారిని ఇబ్బంది పెట్టారు. ఆయన రాతపూర్వకంగా 13వ తేదీ రోజు పంజగుట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకు ఎఫ్ఐఆర్ చేయట్లేదు పోలీసులు? మీనమేషాలు ఎందుకు లెక్క పెడుతున్నారు? దయచేసి I'm requesting the concerned authorities to issue FIR forthwith. 13 కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో వ్యవస్థను వాడుకుని ఎత్తుకుపోయినరు. ఆ డబ్బులు ఆయనకి ఇచ్చేస్తే బాగుంటుంది. ఇంత హింస పెట్టడం, ఒక రియల్టర్ని కేసుల్లో గురి చేసి, ఇవన్నీ కూడా పర్సనల్ లిబిడోకు, ఇవన్నీ ఎక్స్టార్షన్ కేసులు. ఇందులో సెక్షన్లు పెట్టాల్సిందే, ఖచ్చితంగా పెట్టాలి.
ఓకే
వాళ్ళ నుంచి ఆ డబ్బులు, ఇంకా మెయిన్ అన్నిటికంటే ముఖ్యం ఈ అమౌంట్స్, వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఇమ్మీడియట్గా కన్ఫెస్కేట్ చేయాలి. ఎందుకంటే బాధితులు ఎవరైనా ఉంటే కోర్టుకు పోతే ఇప్పుడు డిఫమేషన్ డ్యామేజెస్ కేసుకుంటే ప్రభుత్వం చెల్లించాల్సి వస్తుంది. ఎందుకు చెల్లించాల్సి వస్తుంది అంటే మీరు సర్కులర్లు ఇచ్చిండ్రు. ప్రణీత్రావు కేసులో సర్కులర్లు ఇచ్చి వాడిని రిమూవ్ చేసిండ్రు. అక్రమం జరిగిందని గవర్నమెంట్ మీ రికార్డులు మీ సర్కులర్లే మాకు ఇప్పుడు ఆధారం, మేము కోర్టులో ఫైల్ చేస్తాం, డిఫమేషన్ డ్యామేజెస్ కింద అడుగుతాం. మేము డ్యామేజెస్ కింద డబ్బులు అడిగినప్పుడు ప్రభుత్వం కట్టాల్సి వస్తుంది. కాబట్టి కట్టాల్సిన అవసరం లేకుండా ఇమ్మీడియట్గా ఈ చెత్త నా కొడుకుల ఆస్తులన్నింటినీ కూడా జప్తు చేయాలి, కన్ఫెస్కేట్ చేయాలా ఖచ్చితంగా. వీళ్ళు సంపాదించిన కోటాను కోట్ల రూపాయలు, విల్లాలు, డైమండ్లు, గోల్డ్, ప్లాటినం, వాచులు, కోట్ల రూపాయల వాచులు, ఫారిన్ కార్లు అన్నింటిని కూడా కన్ఫెస్కేట్ చేయాలని నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను.
ఓకే సార్, చూద్దాం ఎట్లా జరుగుతుందో. Thank you very much.